ఐదు సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, విశాఖపట్నం ప్రాంతాన్ని దోపిడీ దొంగల వలె కొల్లగొట్టారని సత్తెనపల్లి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. హైదరాబాద్లో నివాసం ఉండే సత్తెనపల్లి నియోజకవర్గం వాసుల కొరకు కూకట్పల్లి హైదర్నగర్ ఎన్ఆర్ఎస్ఏ కాలనీలో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సైకో జగన్ పాలనకు స్వస్తి పలికి చంద్రబాబు నాయుడిని ఎన్నుకోవాలని, లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్లోని పేదల ఇళ్లు స్థలాలు లాక్కొని జగన్ వశం చేసుకుంటారన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందని, మరొకసారి అవకాశం ఇస్తే రాష్ట్రంలో బ్రతకనిచ్చే పరిస్థితి లేదని ఆయన దుయ్యబట్టారు. చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటే రాజధాని నిర్మాణంతో పాటు సూపర్ సిక్స్ పథకాలు పేదవారికి అంది లబ్ధి చేకూరుస్తాయని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
ఒకవైపు వెళ్తున్నారు, బాబు గారు ఒకవైపు వెళ్తున్నారు. నిద్రాహారాలు మాని అభ్యర్థులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. ఈ రోజున వాళ్ళకి అక్కడ ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉన్నా కానీ మనల్ని నమ్మి మన కోసం.
రాకపోతే మాకు ఆ సంక్షేమ కార్యక్రమాలు రావు కదా అని. కానీ ఇవాళ ఆ భయం లేదు. మొన్న జరిగినటువంటి మహానాడులో తొలి విడత మేనిఫెస్టో సూపర్ సిక్స్ కార్యక్రమాలు నా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు ఆ రోజున. అవి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న దానికన్నా కూడా నూటికి నూరు శాతం అదనంగానే ఉన్నాయి. అలాగే రెండు రోజుల క్రితం బీసీ డిక్లరేషన్ డిక్లేర్ చేస్తున్నారు. బీసీ డిక్లరేషన్ సందర్భంగా మరి యాభై సంవత్సరాలకే నాలుగు వేల పెన్షన్స్ పెన్షన్ ఇస్తామని, అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తామని, ఏ రకంగా అయితే దళిత గిరిజన వర్గాలకి రక్షణ చట్టం ఉందో అటువంటి చట్టాన్ని వెనుకబడిన తరగతుల వర్గాలకు కూడా తీసుకొస్తామని, అలాగే చేతి వృత్తుల పనివారికి వారి వారికి పనిముట్లు ఇస్తామని, బీసీలు సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఖచ్చితంగా ఐదు సంవత్సరాల్లో లక్ష యాభై కోట్ల రూపాయల బీసీ సప్లాన్ ఇస్తామని, ఈ రకంగా అనేక అంశాలు బీసీ సప్లాన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కామన్ మేనిఫెస్టో కొంత రిలీజ్ చేసిన, బీసీ డిక్లరేషన్ రిలీజ్ చేసినటువంటి మాట మేము చూస్తూ ఉన్నాం. అందుకని ఆ రకంగా కూడా తాను ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా కంటే కూడా అదనంగా మేము అధికారంలోకి వచ్చే ఇస్తూ మన రాజధాని నిర్మాణం పూర్తి చేసుకుంటాం, పోలవరం నిర్మాణాన్ని పూర్తి చేస్తాం. ఏదైతే గోదావరి పెన్న అనుసంధానం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆరు వేల కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసి కాంట్రాక్ట్ కూడా ఫైనలైజ్ చేసి కాంట్రాక్టర్కి కాంట్రాక్ట్ అలిగేషన్ చేసినటువంటి స్కీమ్ అది. కాంట్రాక్టర్ కొన్ని వందల కోట్ల రూపాయల మెటీరియల్ రెడ్డిగూడెం దగ్గర, ఎర్రబాలెం దగ్గర యార్డుల్లో పెడితే వందల కోట్ల రూపాయల మెటీరియల్ ఇవాళ తుప్పు కొట్టిపోతున్నాయి గత ఐదు సంవత్సరాలుగా. మరి ఆ స్కీమ్ పూర్తి చేసుకోవాలన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఇవన్నీ సాధ్యపడతాయని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి సత్తెనపల్లికి ఉన్నటువంటి ప్రత్యేకత పెద్దలందరూ కూడా గుర్తు చేశారు. సాయిబాబా గారు వివరంగా చెప్పినటువంటి మాట, సత్తెనపల్లి నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి గెలిస్తే రాష్ట్రం మొత్తంలో కూడా అదే పార్టీ అధికారంలోకి వస్తుంది అనేటువంటి మాట. దానికి మనకు ఒక ప్రత్యేకత ఉంది మన నియోజకవర్గానికి. ఎందుకని దయచేసి మిమ్మల్ని అందరినీ ఇక్కడ కలవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. మీరందరూ కూడా మా ఇద్దరి విజయానికి పార్లమెంటు సభ్యుడిగా కృష్ణదేవరాయలు గారిని, అసెంబ్లీ సభ్యుడిగా నన్ను గెలిపించాలని చెప్పేసి కోరుతూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున మరి.